Athiloka Sundari Sridevi చనిపోయి చాన్నాళ్లే అవుతున్నా ఆమెకు సంబంధించిన ఏదో ఒక వార్త నెట్టింట హల్చల్ చేస్తూనే ఉంటుంది. ఆమె సినిమాలు, మరణం, ఫ్యామిలీ ఇలా అనేక అంశాలు సోషల్ మీడియాలో ఇంట్రెస్టింగ్ గా మారుతూ ఉంటాయి. శ్రీదేవి అప్పట్లో సంచలనం. ఆమె డేట్స్ కోసం స్టార్ హీరోలు సైతం ఎదురు చూసేవారు. దక్షిణాదిన, ఉత్తరాదిన శ్రీదేవి అంటే ఒక బ్రాండ్. మోస్ట్ సక్సెస్ రేషియో ఉన్న హీరోయిన్లలో శ్రీదేవినే టాప్ కావడంతో ఆమెతో కలిసి పనిచేసేందుకు చాలా మంది హీరోలు ఆసక్తి చూపుతుంటారు. దాదాపు రెండు దశాబ్దాల పాటు ఇండియన్ ఇండస్ట్రీలో ఏకఛత్రాధిపత్యం వహించిన అందాల హీరోయిన్ శ్రీదేవి. పంతొమ్మిది వందల డెబ్బైలో వచ్చిన మా నాన్న నిర్దోషి సినిమాతో తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన ఈ ముద్దుగుమ్మకి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చిన పదహారేళ్ల వయసు సినిమాతో తిరుగులేని క్రేజ్ దక్కింది. ఆ తరువాత కార్తీక దీపం, వేటగాడు, ప్రేమాభిషేకం, ఆఖరి పోరాటం, జగదేక వీరుడు అతిలోక సుందరి ఇలా తెలుగులో హిట్ల మీద హిట్లు కొడుతూ విపరీతమైన క్రేజ్ దక్కించుకుంది. శ్రీదేవి తన కెరియర్లో రెండు తరాల హీరోలతో కలిసి పనిచేసింది. అటు ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో పాటు చిరంజీవి, వెంకటేష్, నాగార్జున వంటి హీరోలతోనూ కలిసి పనిచేసింది. అయితే శ్రీదేవి మరణం ఇప్పటికీ ఒక మిస్టరీనే. రెండు వేల పద్దెనిమిదిలో దుబాయ్లోని హోటల్ గదిలో బాత్ టబ్ లో శవమై తేలింది శ్రీదేవి. ఈ వార్త అందరినీ ఉలిక్కిపడేలా చేసింది. శ్రీదేవి లాంటి హీరోయిన్ కి ఇలాంటి చావేంటని చాలా మంది ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఆమె చావు వెనక మిస్టరీ కూడా ఉందని ఇప్పటికీ పలువురు భావిస్తుంటారు. న్యూమరాలజీ ప్రకారం చూస్తే ఆమె చావు వెనక ఓ నెంబర్ ఉందని తెలుస్తోంది. శ్రీదేవి పుట్టిన తేదీ ప్రకారం శ్రీదేవి మూలాంకం నాలుగు. అలా నాలుగో నెంబర్ ఉన్న వాళ్ళు చావు ఊహించని విధంగా ఉంటుందని అంటున్నారు. నాలుగు సంఖ్యకు రాహువు ప్రభావంలో ఉండడం వలన వాళ్ళ జీవితాల్లో ఊహించని మార్పు చోటు చేసుకుంటాయట. కష్టపడతారు, కొత్త మార్పుల్ని అంగీకరించడంలో కాస్త అప్రమత్తంగా ఉంటారు. కానీ వారి చావు అనూహ్యంగా ఉంటుందని చెబుతున్నారు. మరి ఇందులో ఎంత నిజం ఉందో?